King Media కు స్వాగతం. ఉంగుటూరు రేవ్ పార్టీ అంశంపై జనసేన పార్టీ అధిష్టానం సీరియస్. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు మండలంలో రేవ్ పార్టీ అంశంపై జనసేన పార్టీ అధిష్టానం సీరియస్గా స్పందించినట్లు తెలుస్తోంది. ఆ గ్రామ పార్టీ అధ్యక్షుడు ఇంద్రకుమార్ను పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఉంగుటూరు ఎమ్మెల్యేని అప్రమత్తం చేసినట్లు చెబుతున్నారు. రేవ్ పార్టీలో పాల్గొన్న 23 మందిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. అలాగే పోలీసు ఉన్నత అధికారులు యంత్రాంగం కూడా కింది అధికారులని వివరణ అడిగినట్లు తెలుస్తోంది. ఘటన జరిగి వారం రోజులు అయినా కూడా మీడియాలోకి వచ్చే వరకు యాక్షన్లోకి రాకపోవడంతో ఉన్నతాధికారులు సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి బాధ్యులైన 23 మందిని అరెస్టు చేసి గురువారం తాడేపల్లి గూడెం కోర్టులో హాజరుపరిచినట్లు నిడమర్రు ఎస్ఐ ఎన్ వీరప్రసాద్ తెలిపారు. జనసేన పార్టీపై ట్రోలింగ్, రేవ్ పార్టీ వంటి అసాంఘిక కార్యక్రమంలో జనసేన శ్రేణులు పాల్గొనడంపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ వైరల్గా మారింది. క్రమశిక్షణ, మహిళల పట్ల అపారగౌరవం ఉన్న పార్టీ అని చెప్పుకునే జనసేన ఇటువంటి కార్యక్రమాలకి పాల్పడడంతో ముఖ్యంగా వైసీపీ నుండి ట్రోల్స్ మొదలయ్యాయి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఈ నెల 12వ తారీఖున నిడమర్రు మండలం క్రొవ్విడి గ్రామానికి చెందిన ఇంద్రకుమార్ పుట్టినరోజు సందర్భంగా బావిపాలెం గ్రామం శివారంలో రైస్ మిల్ నందు పుట్టినరోజు వేడుక జరుపుకుని అర్ధరాత్రి 12 దాటిన తర్వాత భీమవరం చెందిన ఇద్దరు ఇజ్రాలను తీసుకుని వచ్చి వారిచే అశ్లీల నృత్యాలను ప్రదర్శించి నిర్వహించిన వారిపై నిడమర్రు పోలీస్ స్టేషన్ నందు కేసు క్రైమ్ నంబర్ 176/24గా నమోదు చేసి దర్యాప్తులో భాగంగా 21 మందిని ఇప్పటివరకు అదుపులో తీసుకోవడం జరిగింది. వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటున్నాం. భవిష్యత్తులో ఎవరైనా ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే వారిపై కూడా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాం.
నిడమర్రు మండలం క్రొవ్విడి గ్రామంలో మొన్న 12వ తారీఖున ఆ ఊరు జనసేన పార్టీ అధ్యక్షుడు వాకమూడి ఇంద్రకుమార్ పుట్టినరోజు సందర్భంగా అశ్లీల నృత్యాలు మామూలుగా రేవ్ పార్టీ టైప్లో నిర్వహించడం జరిగింది. ఆ రేవ్ పార్టీ గురించి సోషల్ మీడియాలో వీడియోలు రావడం జరిగింది. దాని గురించి మా పార్టీ తరఫు నుంచి వెంటనే మేము స్పందించి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన పార్టీ సభ్యత్వం నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అదే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఆశయంతో పార్టీ స్థాపించారో ఆ ఆశయాల్ని తుంగలో తొక్కి వ్యవహారం చేసినందుకు గాను మా నియోజకవర్గ ఎమ్మెల్యే ధర్మరాజు గారు, మా పార్టీ ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల ప్రకారం మేము వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా సరే ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేసినా, ఇంకా ఎటువంటి తప్పులు చేసినా వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది.